ఓం sri kalahasti eshwara జ్ఞాన ప్రసూనాంబాయ నమః. మధుర అను నగరమున మూర్తియారు అనే శివభక్తుడుండెను. భవబంధాలన్నిటినీ జయించి పరమశివుడిని పాదారవిందములను సేవించుచూ ఉండెను. అక్కడ ఉండే రాజు జైన మతమును అవలంబించి శివభక్తులను ముఖ్యంగా మూర్తినాయనార్ను బాధింపసాగెను. కానీ మూర్తినాయనార్ ఆ బాధలను లెక్కింపక సాహసంతో ఎదుర్కొని తన నిత్య చందన సేవను కొనసాగించుచును. కానీ ఒక దినమున నగరంలో చందనపు చెక్కలమ్ము దుకాణములన్నీ మూసిరి. దినమంతయు తిరిగినను మూర్తినాయనారికి ఒక చందనం ముక్కైనను దొరకక నాయనారికి హృదయావేదనం కలిగినది. తిరిగి శైవరాజ్యం పాలన ఎప్పుడు వచ్చునో కదా అని చింతించెను. ఆనాడు చందన సేవకు సానపై తన మోచేతిని ఉపయోగించును. గట్టిగా అరగతీయుట వలన అతని మోచేతి పై తోలు చర్మము కందలు అరిగి ఎముకలు బయటపడి రక్తం కాలువలు కట్టెను. పరమేశ్వరుడు ఘోర కృత్యమును సహించలేకపోయెను. అంతా ఒక అనుగ్రహ వాక్కు మూర్తినాయనారుకు వినబడును. పాషాండ మతస్థుడగు రాజును తొలగించి రాజ్యమును ధర్మమును నెలకొల్పుదువు. అట్లు ప్రజలను పాలించిన తర్వాత నా సాయుధ్యము చేరి సేవించెదవు. నాయనార్ ఆ పలుకులు విని ఆశ్చర్యపడును. అతని చెయ్యి యథాపూర్వకంగా వచ్చెను. అతడు ఒక నూతన కాంతితో ప్రకాశించెను. పరమశివుడు ప్రకటించిన రాత్రియే రాజు హఠాత్తుగా మరణించును. వారసులెవ్వరూ లేనందున అంత్య సంస్కారములు మంత్రులే ఏర్పాటు చేసిరి. అంత మంత్రులు సభ జరిపిరి. రాజు లేని ఎడల రాజ్యము అరాజకమగును అని వారు భద్రగజము యొక్క కన్నులకు గంతలు కట్టి యథేచ్ఛగా తిరుగుటకు వదిలి దేశమును పాలించు సమర్థుడగు రాజును కొన్ని రమ్మని పంపిరి. వీధులు అన్నీ తిరిగి చివరకు ఆలవాయి గుడి గోపుర ద్వారమున నిలిచెను. ఇంతలో మూర్తి నాయనార్ శివ ఆజ్ఞను శిరసా వహించుటకు నిశ్చయించుకుని ఆలయం బయటకు వచ్చెను. వెంటనే ఏనుగు అతని ముందర నేలకు వంగి తొండము ఊపుచు నాయనార్ని తన వీపుపై ఎక్కించుకుని దీనిని చూసి మంత్రులు మెచ్చుకునిరి. ప్రజలు హర్షధ్వనముల మధ్య మూర్తి నాయనార్ సింహాసనమును ఎక్కెను. పరమేశ్వర అనుగ్రహం వలన శైవమును యథాస్థితికి తెచ్చుటకు తాను రాజ్యమేలదని మూర్తి నాయనార్ ప్రకటించును. మంత్రుల సహకారంతో జైనమత సిద్ధాంతము అన్నిటినీ మార్చి ప్రాచీన శైవమతమును దేశమంతటా తిరిగి విస్తరింపచేసెను. మూర్తి నాయనార్ పవిత్ర విభూతి రుద్రాక్షలు జటాజూటముల దివ్యశక్తితో చాలా కాలము రాజ్యమేలును. శివుని సేవను ఒనర్చి అంత్యకాలమున మూర్తి నాయనార్ పరమేశ్వరుని దివ్య పాదారవిందులకు కడచేరును. ఆరాహో.